వాక్యము నీ హృదయంలో, వాక్యము నీ నోట ఉన్నప్పుడు నువ్వెవరు అంట? చూస్తారా ఆ మాట? చూద్దాం. ఉత్తర ప్రత్యుత్తర వాక్యం చదవబోయే ముందుగా ఈ మాట నేను మీతో పంచుకుంటా. కొలస్సీయులకు రాసిన పత్రికలో ఆ మాట ఉంటది. స్టాండ్ కూడా పెడితే బాగుంటుందేమో కదా. అందరు లేచి నిలవబడాలి. చూద్దామా, మాట ఉంటది బైబిల్ గ్రంథంలో. మీకు తెలుసా?
ఏం మాట?
కొలస్సీయులకు రాసిన పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉంటది ఆ మాట.
ఏం మాట అది? ఏం మాట అది?
జీవవాక్యమును చేతబట్టుకొని మీరు లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అనే మాట ఉంటది. ఆ మాట చెప్తే గానీ నా మనసు శాంతించదు. ఓకేనా? ఆ, చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనం.
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఒకసారి హల్లెలూయా చెప్తారా?
హల్లెలూయా.
నిలబడాలి. ఎట్లా ఉన్నావంట? దేవుని వాక్యం చేత పట్టుకున్నప్పుడు నువ్వెవరు అంటున్నాడు దేవుడు? జ్యోతుల్లాగా. ఎవరు ఆ మాట అంటుంది? దేవుడు. అట్టి జనం అంటే లోకంలో ఎంతో మంది జనం ఉండొచ్చు, కానీ అట్టి జనము మధ్య నిన్ను దేవుడు జ్యోతి అంటున్నాడు, నువ్వు వెలుగు అంట. ఎప్పుడో తెలుసా? ఈ జీవవాక్యము నీ నోట, నీ దగ్గర, నీ నోట, నీ హృదయంలో ఉన్నప్పుడు నువ్వు జ్యోతి అంటున్నాడు. జ్యోతులు ఎట్లుంటది చెప్పండి? మనం క్యాండిల్ సర్వీస్ చేస్తాం. రేపు క్రిస్మస్ వచ్చినప్పుడు క్యాండిల్స్ పట్టుకుంటే ఎలా ఉంటాయి చెప్పండి? వెలుగుతూ ఉంటారు. ఆ వెలుగు చాలా బాగుంటది. వెలుగు బాగుంటుందా, చీకటి బాగుంటుందా? వెలుగు చాలా బాగుంటుంది. దేవుడు నిన్ను అలాంటి జ్యోతి అంటున్నాడు. ప్రార్థనకు వచ్చే ఏదో పోగొట్టుకున్నట్టు నీరసంగా కదా, అట్లా ఉండకూడదు. సంతోషంతో ఉండాలి. అందుకే దావీదు అంటాడు కదా, దేవుని మందిరానికి వెళదామని జనులు నాతో చెప్పినప్పుడు ఏమంటున్నాడు ఆయన? అంటే చాలా సంతోషించాడంట కదా. వాక్యం నోటన్నా పలకండి, హృదయంలో ఉంటే నోట్లో ఉంటది. అర్థమైందా? కాబట్టి మంచిది, శ్రేష్టకరమైన సమయంలోనికి మనం వచ్చాం. ఉత్తర ప్రత్యుత్తర వాక్య వర్తమానంలో భాగంగా ఈ దినమున కీర్తనల గ్రంథము నూట ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. నూట ఇరవై నాలుగవ అధ్యాయం చాలా చిన్న అధ్యాయం, చాలా చిన్న కీర్తన, ఒక ఎనిమిది వచనాలు కలిగిన కీర్తన, దావీదు కీర్తన, యాత్రా కీర్తన.
ఇరవై నాలుగు.
చదవండి మొదటి వచనాన్ని. ఎవరు వచ్చి చదివి వినిపిస్తారు? నేను వన్ టూ త్రీ అంటాను, ఎవరు చేయెత్తే వాళ్ళకి ఆఫరు. దేవుని వాక్యం చదవటం అంటే వాక్యం చేత పట్టుకొనే జ్యోతి అంటున్నాడు. చదువుతుంటే ఆయన ఎలా చూస్తాడు? ఆయన ముత్యాలు లాంటి, ఆయన రత్నాలు లాంటి జీవవాక్యం చదవడం అంటే అది అందరికి వచ్చే అవకాశం కాదు. ఎవరు వస్తారు నేను చెప్పను పేర్లు. వన్ టూ త్రీ అంటాను, ఎవరు చేయెత్తితే వాళ్ళకి అవకాశం. వన్ టూ త్రీ రావాలి. సరే, ఆసక్తిగా ఉన్న వాళ్ళు వచ్చేయండి, దేవుని వాక్యం చదవడానికి రావాలి.
మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. ఇల్లమ్మా అని చదువు.
పరిగెత్తుకుంటూ రావాలి దేవుని వాక్యం చదవడానికి. ఓకేనా? మంచిది.
మాట్లాడు, లైవ్ వెళ్తుంది, మాట్లాడకూడదు, మొత్తం వినపడుతుంది బయట.
మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండిన యెడల,
తోడై ఉండని ఎడల,
తోడై ఉండని యెడల,
వారి ఆగ్రహము మనపై రగులుకొనినప్పుడు యెహోవా మనకు
మనకు తోడై ఉండని యెడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసి ఉందురు.
జలములు మనలను ముంచివేసి ఉండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును.
ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును ఇశ్రాయేలు అందురుగాక.
వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందును గాక.
పక్షి తప్పించుకొనున్నట్లు
మన ప్రాణము వేటగాండ్ల ఉరి నుండి తప్పించుకొని ఉన్నది.
ఉరి తెంపబడెను, మనము
తప్పించుకొని ఉన్నాము.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే
మనకు సహాయము కలుగుతున్నది.
దేవుడు తన పరిశుద్ధమైన వాక్యమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి. అందరూ దయచేసి కూర్చుంటే ఈ వాక్యాన్ని చదువుకుందాం. ఉత్తర ప్రత్యుత్తర వాక్య వర్తమానంగా యాత్ర కీర్తన. యాత్ర అంటే ఏంటి కదా? దావీదు కూడా యాత్ర చేశాడంట. ప్రయాణాలు, మేము కూడా చాలా ప్రయాణాలు చేస్తాం. ఎందుకు చేస్తున్నామో తెలియదు, ఒక్కోసారి గందరగోళంగా తిరుగుతూ ఉంటాం. నేను అనుకుంటాను, ప్రభువా దీని వెనక ఏదో మీ చిత్తం ఉందయ్యా అనుకుంటాను. దావీదు కూడా యాత్ర చేశాడంట. అంటే ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వచ్చాయి దావీదుకు. వచ్చాయి రాలేదా చెప్పాలి, వచ్చినాయి కదా. మామ తరిమినప్పుడు వెళ్ళిపోయాడు, కుమారుడు తరిమినప్పుడు వెళ్ళిపోయాడు. తరిమాడా లేదా? అబ్షాలోమును తరుముతా ఉన్నాడంట. అట్లాంటి యాత్ర చేశాడు, ఇంట్లో ఉండకుండా అరణ్యాల్లో ఉన్నాడు, గుహల్లో నివసించిన పరిస్థితులు దావీదుకు తెలుసు. అందుకే అలాంటి పరిస్థితుల మధ్య రాసినటువంటి ఆ కీర్తనని యాత్రా కీర్తన అంటారు. అర్థమైందా? సో అందులో భాగంగా దావీదు మాట్లాడుతున్న మొట్టమొదటి మాట ఏమిటంటే, మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపై రగులుకొనున్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనను ప్రాణముతోనే మింగివేసి ఉందురు.
అబ్బా, ఎంత బాధ వచ్చిందమ్మా దావీదుకి. అర్థమైందా మాట? దావీదు అంటున్నాడు, మనుష్యులు మన మీదకి లేస్తారా లేవరా? నిర్నిమిత్తంగా రకరకాల మనుషులు మన మీదకి లేస్తూ ఉంటారు. దావీదు మీదకి లేచారంట. దావీదు అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఈ మాట. అయ్యా, నా మీదకి ఎంతో మంది లేచారు. ఆ లేచినప్పుడు, ఆ ప్రజలు నా మీదకి వచ్చినప్పుడు లేవలేదా? సొంత మామే లేచాడు కదండి. బయట పోరైతే పర్లా, మనోళ్ళు అంటారు కదా, ఇంటిలోని పోరు ఇంతంత కాదయ్యా విశ్వదాభిరామ.
వినురవేమ.
ఇంటిలోనే పోరు దావీదికి. పిల్లనిచ్చిన మామే చంపటం ఎక్కడన్నా ఉందా అన్యాయం కదా? అన్యాయమా న్యాయమా?
అన్యాయం.
అన్యాయమే. దావీదును తరమటం, దావీదును చంపాలని చూడటం, ఈట విసరటం. దావీదేమన్నా సౌలుకి కీడు చేశాడా? మేలే చేశాడు. మేలు చేశాడా కీడు చేశాడా? మీరు చెప్పకపోతే నేను చెప్పను.
మేలు.
మేలు కదా. సౌలు కంట దయ్యం పడితే వదలగొట్టేది ఎవరు? దావీదే. అపవిత్రాత్మ వచ్చినప్పుడంట దావీదు తన చక్కగా పాటలు పాడి ఆ వీణ వాయించి అన్ని వాయిద్యాలు వాయించినప్పుడు సౌలులో ఉన్న దురాత్మ అంట వెళ్ళిపోయేదంట. దురాత్మ దయ్యం పట్టగానే ఏమన్నాడు? రే, ఆ దావీదుని పిలుచుకురంటరా. అవునా కాదా? వచ్చి పాట పాడాలి. దావీదు ప్రాణం ఎట్టుంటది? ఒకానొక సందర్భంలో పాట పాడుతూ ఉంటే ఆ పాట పాడుతూ ఉండగానే ఈట తీసుకొని ఇసిరేస్తాడు. ఈట తెలుసుగా, జంతువుల వేటకి బాగా ముందు కత్తిలాగా మొనలాగా ఉంటుంది. రాజు కదా, ఇసిరేస్తే దావీదు దేవుడు తప్పించాడు, దావీదు కాదు. అర్థమైందా? ఆ అనుభవాలన్నీ ఎరిగిన వాడై దావీదు అంటున్న మాట, మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల. ఎంత మంచి మాట. అప్పుడేం ఏమర్థం చేసుకోవాలి? మనుషుల్ని మీదికి లేచినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కొంతమంది చెప్తా ఉంటారు, నాకెంతో కీడు చేశారమ్మా, నేను మేలు చేశాను, నేను సహాయం చేశాను, నేనెంతో నమ్మాను, నమ్మిన నన్నే మోసం చేశారు. మనోళ్ళు అనుకున్నాను, దేవుని ప్రేమను బట్టి హెల్ప్ చేయాలనుకున్నాను, కానీ సహాయం పొందిన తర్వాత ఏ చేతితోటైతే సాయం చేశారో ఆ చేతినే నరికేసే రోజుల్లో మనం ఉన్నాం. దావీదుకు ఆ విషయం బాగా తెలుసు, అనుభవించాడు. కాబట్టి మనుష్యులు మన మీదికి లేచినప్పుడు మనకు యెహోవా తోడై ఉండకపోతే, వారి ఆగ్రహము మనపై రగులుకున్నప్పుడు, ఆగ్రహం అంటే ఏంటి? కోపం. నిర్నిమిత్తంగా కోపడతా ఉంటారు ప్రజలు, ఏముండదు, ఏదో ఒక మాట అనాలని కదా. మేలు చేసిన వారికి కీడు చేసే దినాల్లో మనం ఉన్నాం ప్రియ దేవుని బిడ్డ. ఆగ్రహం అంట, అరిచేతిలో అంత కూర పెడితేనంట, అరిటాకులో కూర పెట్టిన ఆరు నెలలు గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకుంటున్నారు ఈనాడు మనుషులు?
ఎవరు మేలు చేస్తారు వాళ్ళనే ఏదో ఒకటి చేయాలని. నాకు ఇంత హెల్ప్ చేసిందంటే ఇంకెంత ఉందో, నాకే ఇంత సహాయం చేసిందంటే ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందో. మనుషులు ఆ విధంగా వక్ర ఆలోచనలతో ఉన్నారు. దావీదుకి అలాంటి అనుభవం దావీదుకి ఎదురైందంట. దావీదు అంటున్నాడు, మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మనపై రగులుకొనున్నప్పుడు యెహోవా మనకు తోడై ఉండని. వాళ్ళకి తెలియదు, నువ్వేదో కోప్పడుతున్నాను అనుకుంటున్నావు, నువ్వేదో వారి యొక్క ఘనతను తగ్గిస్తాను తగ్గిస్తున్నారు అనుకుంటారు మనుషులు. అటు మాటలు ఇటు ఇటు మాటలు అటు చెప్పి వారి విలువను తగ్గించారు అనుకుంటున్నారు. కానీ దేవుడు లెక్కలోనికి తీసుకుంటాడు. తెలుసా మీకు? దావీదు మీదకి చాలా మంది, ఒక సౌలే కాదు, లాబాన్ అనే ఒక వ్యక్తి ఉంటాడు బైబిల్ గ్రంథంలో, అబీగయీలు భర్త. దావీదు మేలు చేస్తాడు. అబీగయీలంట దావీదు పరిసర ప్రాంతాల్లోనికి ఆ వారి యొక్క ఆ వారి యొక్క గొర్రెలు, వారి యొక్క పశువులు అవన్నీ తీసుకొచ్చి మేపుకోవటానికి వచ్చినప్పుడు ఎంతో సహాయం చేస్తాడు. తర్వాత దావీదు కొంచెం సహాయం కోసం మనుషులు పంపిస్తే దావీదు నిర్నిమిత్తంగా అంటాడు, హెల్ప్ చేస్తే చేయి, లేకుంటే మానేసే, నా వల్ల కాదని. కానీ దావీదుని అంటాడు కదా, ఆ నాబాలనే ఒక మోటి వ్యక్తి తాగి అంటాడు కదా, దావీదు ఎవడు, యెషయి కుమారుడెవడు, ఇక్కడ ఏమన్నా తేరగా ఉందా మీకు సహాయం చేయటానికని అనేక మాటలు మాట్లాడతాడంట. వెళ్ళిపోయి చెప్పు అతనికి, ఇక్కడ ఏం లేదు, నా వల్ల అవ్వదు, వాడెవడు వీడెవడు. ఎవరు విన్నారా మాట? దేవుడు విన్నాడండి. వాడు బ్రతకలా, తెలుసా మీకు? దావీదు నిర్నిమిత్తముగా ఉపకారం చేసినటువంటి వ్యక్తికి ఉపకారం చేయకుండా ఉంటే బాగుండు అంతే. మా పెదనాన్న అంటాడు ఎప్పుడు ఒక మాట, ఆ చేత అయితే సహాయం చేయాలంటే, చేత కాకపోతే మౌనంగా ఉండాలి కానీ కీడు చేయకూడదు అంటారు కదా. నాబాలుకి ఈ ఇతనికి దావీదు సహాయం చేస్తాడు. తిరిగి సహాయం చేసి ఉపకారానికి ప్రత్యుపకారం చేయబోయే ఆ పరిస్థితులు వచ్చేటప్పటికి చేయకుండా ఉంటే మౌనంగా ఉంటే పోయేది. కానీ దావీదుని రకరకాలుగా మాట్లాడతాడు. ఆ విషయాలన్నీ ఎవరు చూశారు తెలుసా?
దేవుడు.
దేవాతి దేవుడు చూశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మధ్యాహ్న కాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అనేక మందికి సహాయం చేసావా? అనేక మందికి ఉపకారం చేసావా? నీ ద్వారా ఉపకారం పొందిన వారే నీ మీదికి ఒక గుంపుగా లేచి దుమ్మెత్తి పోసినట్లుగా మాట్లాడుతూ, నీ విలువను తగ్గించినట్లుగా మాట్లాడుతూ, మాటల చేతనే కత్తిపోటులాగా నీ హృదయాన్ని పొడుస్తున్న స్థితిలో ఉన్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూశాడండి దేవుడు. చూద్దామా మాటలు, నేను ముగించేస్తున్నాను. ఈ రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తున్నాను. ఒకటవ సమూయేలు గ్రంథం తీయండి, అందరు బైబిల్ తీయండి. ఒకటవ సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఒకటవ సమూయేలు గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం.
అబీగయీలు తిరిగి నాబాలు నొద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతడు ఇంటిలో విందు చేసి
రాజులు విందు చేసినట్లు అతని ఇంటిలో విందు చేసి
త్రాగుచు బహు సంతోషించుచు మత్తుడుగా నుండెను గనుక
త్రాగుచు బహు సంతోషించుచు మత్తుగా ఉండెను గనుక
తెల్లవారు వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరి ఏమీ చెప్పక ఊరకుండెను.
ఆ ఊరకుండెను.
ఉదయమున నాబాలుకును మత్తు తగ్గి ఉన్నప్పుడు
ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు
అతని భార్య అతనితో ఆ సంగతులు తెలియజెప్పగా
చాలు. ఈనాడు ఫ్యాషన్ అయిపోయింది కదా, ఏమన్నా తిట్టాలంటే ఏం చేస్తున్నారంటే ఒక క్వార్టర్ తాగొచ్చి తిట్టడం, తిడితే ఏమైపోయింది వాడు తాగేళ్ళు అన్నట్టుగా పోద్ది అనుకుంటున్నారు. లేదు ప్రియ దేవుని, దేవుడు ఈ తాగుబోతాడు మాట్లాడిన మాటలు కూడా లెక్కలోకి తీసుకున్నాడు. అర్థమైందా? తాగుతా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడంట. ఎవరు? నాబాలు, మోటివాడు, చదువు లేదు, జ్ఞానం లేదు, దైవ భయం లేదు. అర్థమైందా? ఈనాడు ఇది ఒక ట్రెండ్ నడుస్తుంది కదా. ఏంటంటే ఏదైనా తాగొచ్చు, ఒకరిని ఒకరిని ఏదైనా అనాలంటే ముందు పోయి తాగొస్తే ఎవరే తాగుబోతాడురా అని అంటారేమో అని అనుకుంటున్నారు. కానీ వాక్యం చెప్తుంది. ఈ వాక్యం చదివినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, మత్తు తగ్గిన తర్వాత మత్తులో మాట్లాడుండొచ్చు. అర్థమైందా? మత్తులో ఏది పడుతుంది? ఇక్కడ వాక్యంలో ఉంది, నేను చదువుతున్నాను. ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులు తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను.
అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్ప భయము చేత అతని గుండె పగిలెను పగిలెను రాతి వలె బిగించుకొని
తరువాత చూద్దాం. తరువాత రాతి వలె బిగుసుకుపోయెను.
బిగించుకొని పోయెను. పది దినములైన తరువాత యెహోవా
పది దినములైన తరువాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెను.
అతడు చనిపోయెను.
ఎందుకు? ఏం చేశాడు ఈయన? దావీదుని నిర్నిమిత్తముగా తిట్టిపోసాడు. అర్థమైందా? మేలు చేసిన వానికి మేలుకు ప్రతిగా కీడు చేశాడు. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు, మత్తులో తూలి మాట్లాడాడు. కానీ అవన్నీ కూడా ఎవరు లెక్కలోకి తీసుకున్నారంట? ఏం రాయబడింది? నాబాలును యెహోవా మొత్తగా. చూసావా? మొత్తేస్తాడు, జాగ్రత్త. మేలు చేసిన వానికి కీడు చేస్తే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావేమో, ఎవరు చూడట్లేదు అనుకుంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, నాబాలును దేవుడు చూశాడు. దావీదేం చేయలా? దావీదుని ఈ యొక్క నాబాలు భార్య పోయి, అయ్యా వాడు మోటోడయ్యా, తెలియనోడయ్యా, మూర్ఖుడయ్యా, క్షమించయ్యా, నా ఇంటి మీదకి రావద్దయ్యా, అతడెంత అయ్యా అని చెప్పేసి ఆయన పాదాల మీద పడింది. దావీదు పాదాల మీద పడి ఒప్పుకుంటే దావీదు వెళ్ళిపోతాడు. కానీ దేవుడు మాత్రము నాబాలు అన్న మాట లెక్కలోనికి తీసుకున్నాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దావీదు అంటున్న మాట ఏమిటో తెలుసా? మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనల్ని కనికరించకపోతే, మరొకసారి చదవండి నూట ఇరవై నాలుగు మొదటి వచనం.
త్వరగా చదవాలి. నూట ఇరవై నాలుగు కీర్తన మొదటి వచనం. అదే కదా మనం చదువుకున్నాం.
మనుష్యులు మన మీదికి లేచినప్పుడు
మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, అంటే తోడుగా ఉంటాడు ఆయన.
యెహోవా మనకు తోడై ఉండని ఎడల ఉండని
హల్లెలూయా. ఆయన కాపాడతాడు, ఆయన భద్రపరుస్తాడు. అనేక సందర్భాల్లో దావీదును చంపటానికి వాళ్ళ మామ ఎన్నో ప్లాన్లు వేస్తే దేవుడు వాటన్నిటినీ కూడా తిప్పికొట్టేసే దావీదు మీదికి ఎలాంటి శత్రు భయము రానీలేదు ప్రియ దేవుని బిడ్డ. ఇంకొక సందర్భంలో ఉంటది, షిమి అనే ఒకడు దావీదుని అంటాడు, చీ పో చీ పో అని తిడతా ఉంటాడంట. దారి వారికి దుమ్మెత్తి పోస్తాడంట దావీదు వెళుతుంటే షిమి అనే ఒకడు కదా. మనకు కూడా ఉంటాయి అనుభవాలు, ఉంటాయా ఉండవా? కొంతమంది వెళ్తా ఉంటే ముఖం మీదనే పక్కకు అక్కడదా బాగానే ఉంటారు, రాగానే కమ్మని ఉమ్మేస్తూ ఉంటారు. అవునా? మనం ఉన్నప్పుడు బాగానే ఉంటారు, మనం దాటిపోగానే వీరా రకరకాలుగా ఎవరు చూడట్లేదు అనుకుంటారు కదా. దావీదు అంటాడు కదా, షిమి అనేవాడు తిట్టిపోస్తా ఉంటే దావీదు ఒక చక్కని మ-, దా-, దావీదు ప్రక్కన పరాక్రమం కలిగిన వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? సైన్యాధిపతులు కానీ దావీదు ప్రక్కన చాలా యుద్ధశూరులు ఉన్నారు. అయితే వాళ్ళందరూ అంటారు, అయ్యా నువ్వు అని చెప్పు, వాణ్ణి నలి నలిపేసినట్టు నలిపేస్తామంటే దావీదు ఒక మాట అంటాడు కదా, ఏ మాట అంటాడు? యెహోవా అతనికి సెలవు ఇయ్యకపోతే అతడు ఆ విధంగా నన్ను మాట్లాడు, దేవుడు సెలవిచ్చాడు తిట్టుకొని అన్నాడు దావీదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ కీర్తన నూట ఇరవై నాలుగవ అధ్యాయం చదువుతున్నప్పుడు మనుష్యులు మన మీదికి లేస్తారు, కానీ దేవుడు మనలను ఆదరిస్తాడు. మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనలను ఆదుకోకపోతే, రక్షించకపోతే, కాపాడకపోతే ఏం చేసేవాళ్ళంట? క్రింది వచనం ఉండొచ్చు, చదవండి.
వారి ఆగ్రహం మన పైన రగులుకొనినప్పుడు రగులుకొనినప్పుడు
వారి ఆగ్రహము మనపైని ఆ కోప్పడినప్పుడు, మనుషులు క్రోధంతో క్రోధంతో మన మీదికి వచ్చినప్పుడు ఆయన మనకు తోడుగా ఉండకపోతే,
తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణములతోనే మృంగివేసి ఉందురు.
అవును, వారు మనల్ని ఎట్లా మింగేస్తారంట?
ప్రాణములతో.
ప్రాణంతోనే అమాంతంగా మింగివేసే. అంటే మింగటం అంటే అలా కాదు, అంటే ప్రాణం పోయే అంతటి తట్టుకోలేని మాటలు, ఘోరమైన పరిస్థితులు. మేలు చేద్దామని పోతే మేలుకు ప్రతిగా కీడు చేసేవాడు. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటదండి, మేలుకు ప్రతిగా కీడు చేసేవాడు ఇంటిలో నుంచి అంట కీడు ఎప్పటికీ తొలగిపోదంట. చదివారా మాట? మేలుకు ప్రతిగా కీడు చేసేవాడు ఇంట్లోకి కీడు అట్లనే నిలిచి ఉంటది, వాకిట పొంచి ఉంటదంట కీడు. నీకెవరైనా మేలు చేస్తుంటే మేలు పొందుకున్న తరువాత, ఉపకారాన్ని పొందుకున్న తరువాత, సహాయాన్ని పొందుకున్న తరువాత, వారి ద్వారా మంచి అనుభవించిన తరువాత అదే వ్యక్తికి, అదే కుటుంబానికి నువ్వు కీడు తలపెడితే వాక్యం చెప్తుంది, మేలు చేసిన వానికి కీడు చేస్తే వాకిట కీడు పొంచి ఉంటది. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఆ కీడు నీ వెంట వచ్చింది, లోపలికి వచ్చేటప్పుడు కూడా నువ్వేం చేస్తున్నావు నీకు అర్థం కాదు, అంత కీడుందని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలా, నేను ముగించేస్తున్నాను, సమయం లేదు కనుక జాగ్రత్త పడదాం. యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు, జనములు మనల్ని ముంచివేసి ఉందురు.
ప్రాణములతో మింగివేసి
అబ్బా అబ్బా అబ్బా, జనం జనం ఏం చేస్తారంట? ముంచుతున్నారు. ఈ మ- ఈ మధ్యకాలం నేను మునిగిపోయానండి, మమ్మల్ని పూర్తిగా ముంచేశారండి, వినట్లేదా? మేము అప్పిచ్చామండి, తీసుకొని ఏం చేశారంట? ముంచేశారంట. సహాయం చేశానండి, ముంచేశారు, ముంచుతున్నారు. జాగ్రత్త, గ్రహింపు కలిగి ఉండు. అర్థమైందా? తాహతకు మించిన పనులు చేయమాక, వారికి వీరికి అడ్డాలు ఉంటాం దేవుడు చెప్పలా. అర్థమైందా? సహాయం చేయము, నీ దగ్గర ఉంటే చేయమన్నాడు దేవుడు. లేనిది కూడా ప్రక్కన అడ్డ అడ్డాలు పడి అడ్డాలు ఉండి అటు తిట్టి ఇటు దటు చేసి కొంప మీద కీడు తెచ్చుకోమన్నా దేవుడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఏం చేయమన్నాడు? ఒకటి ఉంచుకొని ఒకటి ఇచ్చే. నీ దగ్గర లేకపోతే మౌనంగా ఉండు, అంతేనా కాదా? ఒకటి నీ దగ్గర ఉంచుకోవాలా, అది కూడా ఇచ్చేసి నిన్ను మరీ దిగంబరిగా చేయమల్లా. రెండు అంగీలు కలిగిన వాడు ఏం చేయాలంట? ఒకటి ఉంచుకొని ఒకటి ఇవ్వాలి.
ఒకటి
నీ దగ్గర ఉంటే కొంత ఉంచుకొని కొంత ఇచ్చేయి, లేకపోతే వదిన కదా, అక్క అక్క కదా, చెల్లి కదా అని అడ్డాలు పట్టడం చూస్తున్నావా లేదా? ముంచి వేస్తారు. జాగ్రత్త, గ్రహింపు కలిగి ఉండు. దేవుడు అంటున్నాడు, నేను అనట్లా, వారు మనలను ప్రాణముతోనే మింగి వేసి ఉందురు, మింగేస్తారు. జనులు మనలను ముంచి వేసి ఉందురు. చదువు, నాలుగో వచనం చదువు.
జనములు మనలను ముంచివేసియుండును.
జలములు మనలను ముంచి వేసి ముంచేస్తారు.
ముంచివేసి.
జాగ్రత్త. కాబట్టి మధ్యాహ్న కాల సమయంలో వాక్యం ఇచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, దావీదుకి ఎన్నో అనుభవాలు ఉన్నాయి. దావీదు ద్వారా మేలు పొందిన వారే దావీదుకి కీడు చేశారు. సొంత కుమారుడేనంట అబ్షాలోము తరిమేస్తా ఉన్నాడు, తండ్రిని తరుముతా ఉన్నాడు. చెప్పులు కూడా లేకుండా ఆ పర్వతాల మీదకి ఎక్కుతుంటే దావీదు పక్కన ఉన్నటువంటి యోవాబు చాలా మంది ఉన్నారు, సైన్యాధిపతులు, యుద్ధ పరాక్రమశాలులు. కోపం వస్తుందంట. ఈయన సొంత కొడుకు కాబట్టి ఊరుకున్నాడు. ఎవరు నన్నైతే వేసేయమంటే వేసేద్దాం, రాజా పర్మిషన్ ఇస్తాడా అండి తండ్రి? ఎంత చెడ్డవాడైనా కుమారుడు కుమారుడే కదా. అబ్షాలోము చచ్చిపోయినప్పుడు దావీదు ఎంతగానో ఏడుస్తాడు, నా కుమారుడా అబ్షాలోమోనా, నా కుమారుడా అబ్షాలోమోనా, నీకు బదులుగా నేను మరణించి ఉంటే ఎంత బాగుండు. తండ్రి ప్రేమ, పుత్రవాత్సల్యత అంటారు కదా. ఒకవైపు పుత్రవాత్సల్యత, అర్థం చేసుకోలేని కుమారులు తరుముతా ఉన్నారు. ఇంటిని విడిచిపెట్టి దావీదు యాత్రలు చేసినటువంటి రోజులు. అందుకే అవన్నీ దావీదుకి చాలా కోకొల్లల అనుభవాలు ఉన్నాయి. అందుకే అంటాడు కదా, మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండకపోతే, ఆయన ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. నువ్వు దేవుని బిడ్డవు, నువ్వు మేలు చేసావు, ఉపకారం చేసావు, ఉపకారం చేసి నువ్వు నింద అనుభవిస్తున్నావు, నీ పక్షాన దేవుడు ఉంటాడు. నమ్మితే ఒకసారి హల్లెలూయా చెప్తావా?
నీ పక్షాన దేవుడు ఉంటాడు, నిన్ను విడిచిపెట్టడు. నువ్వు చేసిన ఉపకారం, నువ్వు చేసిన సహాయం, నువ్వు చేసిన మేలు, మనుషులు మేలు చేసిన వానికి కీడు చేయొచ్చు, కానీ దేవుడు ఆ కీడంతటినీ కూడా మేలుకరంగా మార్చి నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు చేసినటువంటి ఉపకారానికి ఆయన ప్రత్యుపకారం చేస్తాడంట. నమ్మితే ఒకసారి హల్లెలూయా చెప్తావా?
హల్లెలూయా.
యెహోవా ప్రత్యుపకారము చేయును అనే మాట చదివారు ఎప్పుడన్నా బైబిల్లో? ఆయన ప్రతి నీ ఉపకారానికి ఆయన ప్రత్యేకమైన ప్రత్యుపకారం చేస్తాడు. నిన్ను మర్చిపోయే దేవుడు కాడు ఆయన. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే మర్చిపోడు ఆయన. వాక్యంలో ఉంది కదా, నా పేరట వచ్చువానికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా కూడా పరలోకములో మీ ఫలము అధికమగును అన్నాడు.
అధికము
అధికమా తక్కువ అన్నాడా?
అధికము.
ఆ, ఎవరైనా వచ్చినప్పుడు మనం ఏమంటాం? కొంచెం మంచినీళ్ళు ఇస్తామా అండి అంటాం. అంటాం మనమా? ఆ మంచినీళ్ళు కూడా దేవుడు మర్చిపోడంట. మరి నువ్వు ఎంత ఉపకారం చేసావు, ఎంత సహాయం చేసావు, ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆదరించావు, వారి కష్టంలో పరామర్శించావు, వారికి ఒక విధి విధానాల్లో ముందుకు నడిపించావు, నీ ధనం కావాలంటే సహాయం ఇచ్చావు, రెండు పూటలు నీ ఇంట్లో కూర్చొని వేడివేడి అన్నం పెట్టి ఆదరించావు, వారికి జబ్బు వస్తే పలకరించావు, నీ దగ్గర లేకపోయినా వేరొక చోట తెచ్చిచ్చావు, ఇంత పరిచర్య చేసావే, ఇంత ఉపకారం చేసావు, దేవుడు మర్చిపోతాడా? ఆయన మర్చిపోయే దేవుడు కానే కాదు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఇందు మూలంగా ఈ వాక్య వర్తమానములో తెలియపరచబడింది ఏమిటంటే, ఆయన ప్రత్యుపకారం చేసే దేవుడు. మనుషులు నీ మీదకి నిర్నిమిత్తంగా లేచినప్పుడు, నిన్ను నిందించినప్పుడు, నిన్ను బాధించినప్పుడు ఎక్కడో చూడకుండా ముసుగ్గా ఏదో పక్కనుండే దేవుడు కాదు, కానీ ఆయన నీతోనే ఉండి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు గనుక అట్టి కృప, అట్టి ధన్యత, అట్టి భాగ్యాన్ని ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సమృద్ధిగా అనుగ్రహించి బహుగా దీవించును గాక. ఆమేన్. మన ఉపకారాలన్నిటికీ దేవుడు ప్రతి ఉపకారము చేయును గాక. ఆమేన్. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకునే సమయాన్ని దైవజనులకు అప్పగించి చిన్న మాట. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, దావీదు చేసిన ఉపకారాన్ని మీరు మర్చిపోలేదయ్యా. అయ్యా తండ్రి, నాయన దావీదును తండ్రి సౌలు తరిమాడు, కానీ దావీదు ఎప్పుడూ కూడా సౌలు నిందించలేదు. దేవా, ఉపకారం అంతా దావీదుకు అమర్చిన దేవుడు అయ్యా. నాబాలు దావీదు నిందించాడు. దావీదు ఎవడు, యెషయి కుమారుడు ఎవడని వదరుబోతు మాటలు మాట్లాడాడు. ప్రభా, గుండె పగిలి చచ్చిపోయినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. అయ్యా, మేము కూడా తెలుసో తెలియకో నాయన మా అపరాధాలు, మా నోటి మాటలను బట్టి అపరాధం తెచ్చుకుంటే క్షమించండి. తెలియని మాటలు, పిచ్చి మాటలు, సోది మాటలు మాట్లాడకుండా ప్రభువా అయ్యా మీ చిత్తానుసారమైన మాటలు దేవా మాట్లాడటానికి మాకు కృపనివ్వండి. తెలుసో తెలియకో తొందరపడి ప్రభువా తండ్రి తీర్పు తీర్చటం, తొందరపడి మాట్లాడటం, తొందరపడి జడ్జిమెంట్ ఇవ్వటం మా జీవితాల్లో నుంచి మాకు దూరం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఉపకారం చేసిన వానికి ప్రత్యుపకారం చేయటానికి మాకు నేర్పించండి అయ్యా. మీ వాక్యం చెప్తుంది, అపకారికి కూడా ఉపకారం చేయమని చెప్తుంది అయ్యా. కానీ మేము ఇంత తెలిసి ఇంత వాక్యం ఎరిగి ఉండి ఉపకారం చేసిన వానికి కూడా ఒక సర్పం వలె అపకారం చేయటానికి, కాటు వేయటానికి చూస్తున్న మనస్తత్వాల్లో ఉంటే దయతో మమ్మలను మన్నించమని, మీ రక్తంతో కడిగి పవిత్రపరచమని ప్రార్థన చేస్తూ మా అపరాధములన్నిటినీ మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. అయ్యా, ఇప్పుడు నిలవబడి వాక్యం చెప్పబోతున్న నీ దాసుని మీ చేతులకు అప్పగిస్తున్నాం. బిడ్డపై నీ ఏడంతల ఆత్మను ప్రభ కృమ్మరించండి. అయ్యా, వినబోచుండగా మా హృదయాలను సిద్ధపరచమని, అయ్యా వినువారికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా అనుకూల వచనాలను ప్రభు మీరే నీ సేవకుని ద్వారా మాకు వినిపించి తృప్తిపరచమని, సహాయము చేయమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మంచిది, సమయం చాలా కాలాతీతమైంది. సమయం తమకు అప్పగిస్తున్నాను. అందరూ శ్రద్ధతో దేవుని వాక్యాన్ని విని
ఒక అక్క ఒక పల్లవి చరణం, ఒక పల్లవి చరణం.
పల్లవి చరణమా?
ఆ.